మీకోసం మంచి మాటలు మిత్రమా. భార్యాభర్తల బంధం గురించి ఎంత చెప్పినా తక్కువే. నీకు ఎంత అదృష్టం కలిసి వచ్చినా, నువ్వు ఎంత కష్టపడేవాడివే అయినా నీ భార్య సహకారం లేకపోతే నువ్వు ఏ రంగంలోనూ రాణించలేవు. తన భర్త సంపాదన ఖర్చులను గమనిస్తూ తనకు సంబంధించిన ఖర్చులను తగ్గించుకునే భార్య నిజంగా నువ్వు చేసుకున్న ఒక వరమే. అర్థం చేసుకునే భార్య దొరికితే అడుక్కు తినేవాడు కూడా ఆనందంగా జీవిస్తాడు. అహంకారి భార్య దొరికితే అంబానీ కూడా సన్యాసంలో కలవలసిందే. ప్రతి భర్త తన భార్యను మరో తల్లి రూపంలో చూడగలిగితే, ప్రతి భార్య తన భర్తను మొదటి బిడ్డగా చూసుకున్నట్లయితే అదే మధురమైన భార్యాభర్తల బంధం. భర్తకు సేవ చేయడం అంటే బానిసగా బ్రతుకుతున్నామని కాదు అర్థం, మన బంధాన్ని గౌరవిస్తున్నామని దాని అర్థం. సంసారం అంటే కలిసి ఉండడమే కాదు, కష్టాలు వచ్చినా కన్నీళ్లు ఏరులై పారినా ఒకరిని ఒకరు అర్థం చేసుకుంటూ, ఒకరి పట్ల ఒకరు అభిమానం పెంచుకుంటూ కడవరకు సాగడమే ఈ బంధానికి అర్థం, పరమార్థం. ఒక మంచి భర్త తన భార్య కన్నీళ్లు తుడుస్తాడేమో కానీ అర్థం చేసుకునే భర్త తన భార్య కళ్ళల్లో కన్నీటికి కారణం తెలుసుకుని మళ్ళీ భార్య కళ్ళల్లో కన్నీళ్లు రాకుండా చూసుకుంటాడు. నీ భర్త సంపాదనను బట్టి ప్రేమించకు, నీ భర్త వ్యక్తిత్వాన్ని బట్టి నువ్వు ప్రేమించు. ఎదుటి వారి సంపాదనతో నీ భర్త సంపాదనను ఎప్పుడూ పోల్చుకోకు. అమ్మ లేకుంటే మనకు జన్మ లేదు, భార్య లేకుంటే ఆ జన్మకు అర్థమే లేదు. మోజు తీరగానే మూలన పడేసేది కాదు మూడు ముళ్ళ బంధం. ముసలితనంలో కూడా మనసెరిగి ఉండేదే ఈ మాంగళ్య బంధం. బంధాలు శాశ్వతంగా నిలబడాలి అంటే ఎదుటివారి తప్పులని మన్నించే గుణం మనలో ఉండాలి. మనం తప్పు చేసినట్లు అనిపిస్తే క్షమించమని అడగాలి, దీనిలో తప్పు లేదు. మూర్ఖురాలైన భార్య తన భర్తను బానిసను చేసి తను యజమానురాలుగా ఉంటుంది. కానీ తెలివైన భార్య తన భర్తను రాజును చేసి తను రాణిగా ఉంటుంది. మీ మధ్య ఎన్ని సమస్యలైనా ఉండనివ్వండి, కానీ సమాజంలో భర్త పేరు ప్రతిష్టలు నిలబెట్టవలసింది, భర్తని ఎవరి దగ్గర చులకన చెయ్యకుండా ఉండవలసింది భార్య మాత్రమే. భార్యని బానిసలా చులకనగా చూడకుండా తనలో సగంగా చూసేవాడే నిజమైన భర్త. నీ సంతోషం నేను కాకపోయినా నా చిరునవ్వు మాత్రం నువ్వే. నీ ఆలోచన నేను కాకపోయినా నా ప్రతి జ్ఞాపకం నువ్వే. ప్రేమ అనేది చాలా విలువైనది. దాన్ని వివాహం అనే అద్దాల బీరువాలో దాచుకుంటే దానికి ఏ మలినం అంటకుండా జీవితాంతం భద్రంగా ఉంటుంది. సృష్టి తీర్చిదిద్దిన అతి గొప్ప కళాఖండం కుటుంబం. గొడవ పడకుండా ఉండే భార్యాభర్తలు ఎవ్వరూ ఉండరు, కానీ ఎంత పెద్ద పెద్ద గొడవలు అయినా సరే విడిపోకుండా ఉండే భార్యాభర్తలే గొప్పవాళ్ళు. కలిమిలేములతో కలిసిన మనసులతో కలివిడిగా మసులుకో. కలకాలం సుఖ సంతోషాలు పంచుకో. బంధం అనేది అందమైన పుస్తకం లాంటిది. పొరపాటు అనేది అందులో ఒక పేజీ లాంటిది. పొరపాటు జరిగితే ఆ పేజీని మాత్రమే చింపండి, మొత్తం పుస్తకాన్నే చింపకండి. భర్తకు భార్య బలం కావాలి, బలహీనత కాకూడదు. భార్యకు భర్త భరోసా కావాలి, భారం కాకూడదు. భార్యాభర్తల బంధం అన్యోన్యం కావాలి, అయోమయం కాకూడదు. మనసులోని బాధను ప్రేమను కళ్ళల్లో చూసి అర్థం చేసుకునే భాగస్వామి దొరకడం నిజంగా అదృష్టం. అందాన్ని చూసి పెళ్లి చేసుకోవడం అంటే ఇంటి రంగును చూసి ఇల్లు కొనుక్కోవడం లాంటిది. ఇద్దరు ఒకరిని ఒకరు అర్థం చేసుకుని కష్ట సుఖాలలో తోడు నీడగా ఒకరి కోసం ఒకరు బ్రతికేదే భార్యాభర్తల బంధం. చదువుకున్న భార్య రావడం గొప్పతనం కాదు, నిన్ను చదవగలిగిన భార్య రావడం నీ అదృష్టం. అలాగే చదువుకున్న భర్త రావడం నీ గొప్పతనం కాదు, నిన్ను అర్థం చేసుకునే భర్త రావడమే నీ నిజమైన అదృష్టం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ధన్యవాదాలు మిత్రమా.